Long live, long live, long live, long live. నేత తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాల పాటు పరుగులు తీయించి బడుగు బలహీన వర్గాల్లో వాళ్ళ గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి. మరి IT రంగాన్ని, మున్సిపల్ యొక్క రంగాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళి ఎంతోమంది యువకులకు ఉద్యోగ ఉపాధి కల్పించిన శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారు, మాజీ మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్ర పార్టీ వర్కింగ్ ప్రెసిడెంటు గారి జన్మదినం సందర్భంగా మరి కరీంనగర్ ఉమ్మడి జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎల్రమణ గారి తనయుడు కార్తికేయ గారి నాయకత్వంలో ఈనాడు వాల్మీకి ఆవాసంలో కేటీఆర్ గారి యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి గతంలో చూసినట్లయితే సమైక్య ఆంధ్ర పాలన చూసినాం, తెలంగాణ రాష్ట్ర పది సంవత్సరాల పాలన చూసినాం, మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పాలన కూడా చూస్తున్నాము. మరి అప్పటికి ఇప్పటికి చూసినట్టయితే మళ్ళా మన తెలంగాణను మళ్ళా సమైక్య ఆంధ్రలో కలిపే విధంగానే ఈ యొక్క నాయకులు ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికైనా మరి తెలంగాణ ప్రజానీకం అంతా ఒకసారి గమనించాలని చెప్తున్నా. ఒకవైపు వర్షాకాలం వచ్చిందంటే మరి గతంలో ప్రభుత్వం అయితే అన్ని రకాల ఏర్పాట్లతోని రైతులకు విత్తనాలే కానీ, యూరియా కానీ, అడుగు మందులే కానీ అన్ని విధాలుగా సమకూర్చే విధంగా ఉండే. ఇవాళ రైతుల పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది. మరి గతంలో చూసినట్టయితే IT రంగంలో చాలామంది యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించి మరి కర్ణాటకకు, మరి ఇంకోవైపు కూడా బెంగళూరు వైపు కూడా కర్ణాటక రాష్ట్రానికి పోటీ పడి ప్రపంచం లోపలనే ఎన్నో అగ్రగామి సంస్థలైన IT సంస్థలను హైదరాబాద్లో నెలకొల్పి తెలంగాణ యొక్క బిడ్డలకు ఉపాధి అవకాశాలు కల్పించిన వ్యక్తి మన తారక రామారావు గారు. మరి వారికి కూడా మేమందరం కలిసి ఆ భగవంతుని ప్రార్థించేది ఏంటంటే వారికి కూడా మళ్ళా అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యంతో ఉండి మరి తెలంగాణ లోపల మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అధికారానికి తీసుకొచ్చే విధంగా శాయశక్తుల కృషి చేయాలని చెప్పని వారికి పేర్కొంటూ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ పట్టణ నాయకుల కుటుంబ సభ్యులు అందరం కలిసి కూడా వారికి పత్రికా ముఖంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Long live, long live, long live, long live K T R.